విభజన హేతుబద్ధత లేదు. ఆ రోజు మనల్ని అడిగి చేయలేదు. ఆ రోజు మీరందరూ భయపడిపోయారు. మాకు పింఛన్లు వస్తాయా, మా పిల్లల చదువు కోసం సరైన కాలేజీలు వస్తాయా, ఉద్యోగాలు వస్తాయా అని మీరు భయపడ్డారు. దానికి కారణం అందరూ కలిసి హైదరాబాద్ మీద ఆ రోజు శ్రద్ధ పెట్టాం. నేనే ఆ రోజు హైదరాబాద్ నగరాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి ఒక నాలెడ్జ్ నగరంగా ఈరోజు ప్రపంచం మొత్తం ఉందంటే అందులో నా కృషి ఎంతో ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. అలాంటి ఒక బ్రహ్మాండమైన సిటీ నిర్మాణం చేశాం. మళ్ళీ మీరు ఒకసారి చూస్తే కట్టు బట్టలతో వచ్చాం, నెత్తిన అప్పు పెట్టుకొని వచ్చాం. ఈరోజు మీరంతా ఈ ఆఫీసులో కూర్చున్నారు. మొదటి రోజు నేను కూర్చునింది మామూలుగా ఒక బస్సులో పడుకున్నాను. అక్కడనే నా ప్రయాణం, అక్కడి అదే నా ఇల్లు కూడా. అక్కడి నుంచే మీటింగ్లు పెట్టాను. మొదటి రోజుల్లో మీటింగ్లు మీరు చూస్తే మన వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చి నా మీటింగ్లకు అటెండ్ అయ్యి మళ్ళీ హైదరాబాద్కి ఆఫీస్ వర్క్ పోయేవాళ్ళు. అంటే ఒక గంట మీటింగ్కి 2 రోజులు పట్టేది. అక్కడి నుంచి పట్టుదలతో ముందుకు పోయాం. నేను హైదరాబాద్లో ఉంటే ఇక్కడ పనులు సుజావుగా జరగవు, కష్టమైనా నష్టమైనా ఈ గడ్డ నుంచే పరిపాలన చేయాలనే ఉద్దేశంతో నేను ఇక్కడి నుంచే మొదటి రోజు నుంచి ఇక్కడి నుంచే పరిపాలన ప్రారంభించానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. దాని ఫలితాలు మీరు చూస్తున్నారు. కానీ ఇంకొక పక్క మనం ఆలోచిస్తే విభజన జరిగిన విధానం కూడా మంచిది కాదు. మనల్ని ఎవరూ సంప్రదించలేదు. అనేక విధాలుగా ఇబ్బందులు పెట్టారు. ఒక పక్క అన్యాయం జరిగింది, ఒక పక్క అవమానం జరిగింది. అయినా కూడా మీరందరూ ధైర్యంగా ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. ఆ రోజు ఎన్నో పోరాటాలు చేసినా ఆనాటి ప్రభుత్వం లెక్క పెట్టుకోకుండా మనకు అన్యాయం చేసే పరిస్థితికి వచ్చారు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.